ysrcp నాయకులు రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు నిర్మిస్తే వాటిని ఎన్డీఏ కూటమి ప్రారంభించుకోకుండా తాత్సారం చేయడం జరుగుతుందని చెప్పి ఆ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది. పులివెందులలో మేము మెడికల్ కాలేజీని పూర్తి చేసినా దాన్ని ప్రారంభించకోకుండా చంద్రబాబు నాయుడు గారు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు మనమున్న ప్రాంతం పులివెందుల మెడికల్ కళాశాలలో నిర్మించే ప్రాంతం. ఇక్కడ ఈ బిల్డింగులు తయారవుతేనే ఇది ప్రధానంగా పులివెందుల మెడికల్ కళాశాల జరిగే మెడికల్ కళాశాలలో చేరే విద్యార్థిని విద్యార్థులు చదువుకోవాల్సిన ప్రధానమైన భవనము. దీంట్లోనే క్లాసులు జరగాల, దీంట్లోనే ల్యాబులు కానీ దీంట్లోనే ఉంటాయి. ఇది ఏమాత్రం కూడా పూర్తి కాకుండానే మీరంతా కూడా మనమేమి కళ్ళ గంతలు కట్టో లేకుంటే కనుక వేరే మాయా మచ్చింద్ర చేసి చెప్పడంలే, మీ అందరి సాక్షిగానే చూపిస్తాను. ఈ బిల్డింగులు ఏమన్నా మెడికల్ కళాశాలకు సంబంధించిన బిల్డింగులు ఏమన్నా తయారైనాయో మీరు కూడా ఒకసారి చూడాలని చెప్తాను. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకం కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. 540 కోట్ల రూపాయలతో ఈ భవనాలను 4 సంవత్సరాల కిందట ప్రారంభిస్తే ఆయన అధికారంలో ఉన్న 3 సంవత్సరాల వరకు కూడా ఈ బిల్డింగ్లు పూర్తి చేయకోకుండా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఈయన కట్టాడు 2 బిల్డింగులు, ఎడమ వైపునున్న ఒక 2 బిల్డింగులు అవి హాస్పిటల్, జనరల్ హాస్పిటల్కు సంబంధించిన భవనాలు కట్టడం జరిగింది. ఈ భవనాలను ప్రధాన రహదారిలో సుందరంగా తీర్చిదిద్ది మంచి మంచి రంగులు వేసేసి ఇదే మెడికల్ కాలేజ్ అని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ కూడా భ్రాంతిలో పెట్టడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ సవాల్ చేస్తా ఉన్నా, మీరు పూర్తయిందని చెప్తున్న మెడికల్ కళాశాల భవనం ఇదా కాదా? దీంట్లోనే తరగతులు నిర్వహించాలా? దీంట్లోనే ల్యాబులు నిర్వహించాలా?
కొమరంభీం జిల్లాలోని
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.